వేసవి వచ్చిందంటే చాలు అందరి దృష్టి పుచ్చకాయల మీదనే ఉంటుంది. దాహార్తిని తీర్చుకోవడానికి పుచ్చకాయలను ఇష్టంగా తింటారు. కొన్ని పుచ్చకాయలు తెలుపుపై పచ్చని చారలు కలిగి ఉంటాయి. మరికొన్ని నల్లగా ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ కాయలకు డిమాండు ఎక్కువగా ఉంటుంది. ఈ కాయల రంగుతో పాటు రుచి కూడా బాగుంటుందని రైతులు, వినియోగదారులు చెప్తున్నారు. పొదలకూరు మండలం మర్రిపల్లి గ్రామానికి చెందిన సీనయ్య అనే రైతు పొదలకూరులో ఆదివారం తన ట్రాక్టర్లో తీసుకొచ్చిన నల్ల పుచ్చకాయలను వంద రూపాయలకు ఆరు కిలోల వంతున విక్రయించాడు. ఈ కాయలను జనం బాగా కొనుగోలు చేశారు. అదే దళారీల దగ్గర కొని అమ్మితే ఇదే పుచ్చకాయలు నూట ముప్పై నుంచి నూట నలభై రూపాయల వరకు అమ్ముతారు. రైతు అమ్మితే అటు రైతుకి లాభం, ఇటు ప్రజలకు రేటు తక్కువగా వస్తుంది.
మీరే పండిస్తున్నారు ఇవి.
ఆ! మేమే పండిస్తాం.
ఎంత అమ్ముతున్నారు కిలో?
కిలో ఇప్పుడు మామూలుగా ఇరవై, ఇరవై ఐదు అమ్మాలి. నేనేదంటే ఈ కాయ ఎక్కువగా ఉంది. నేను రైతుని పండించాను కాబట్టి పదిహేనుకి, పదిహేడుకి ఇచ్చేస్తున్నా.
వందకు ఆరు కిలోలు లెక్కన ఇచ్చేస్తున్నారు.
ఆ! వందకు ఆరు కిలోల లెక్కన ఇచ్చేస్తున్నా.
తెల్లకాయలకి నల్లకాయలకి తేడా అయిందనా?
తెల్లకాయలంటే తెల్లకాయలకి వీటికి కొంచెం టేస్ట్ తేడా ఉంటది. నల్లకాయలకి.
హుహు.
తెల్లకాయల మీద ఈ నల్లకాయలు కొంచెం టేస్టు తేడా ఉంటది.
హుహు.
రుచిలో కొంచెం తేడా ఉంటది. అందుకని ఎక్కువ నల్లకాయే అడుగుతుంటారు.
నల్లకాయలకి మంచి డిమాండ్ ఉంది.
హ్మ్. నల్లకాయకి డిమాండ్. ఎండకు తట్టుకునే పైరు కాబట్టి నల్లకాయ ఇది దీని బాగా ఎండకు బాగా తట్టుకుంటది.
ఈ నల్లకాయ ఎండకు బాగా తట్టుకుంటుంది.
ఇది ఈ నెల మే నెల మే నెల అంత దాకా కూడా ఉంటాయి.
తీపి కూడా.
వేస్తా ఇప్పుడు కూడా కొంత వేస్తాను. మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు ఎకరాలు కూడా నేను వేస్తున్నా.
హుహు.
వేసి పది రోజులైంది మొలిసి ఉంది.
హుహు.
ఇవి తెల్లకాయల కన్నా ఇవి నల్లకాయలు పుచ్చకాయలు బాగుంటాయి. ఇవి తెల్ల అయితే కొంచెం లోపల తెల్లంగా సార్లు పట్టిపోయినట్టుగా బాగా ఇదిగా ఉండవు. మొత్తం అంతా ఎక్కువగా ఎరుపు కాకుండా తెల్లంగా మొత్తం సార ఎక్కువ, తెల్లదార ఎక్కువ ఉంటుంది.
న- ఈ నల్లకాయలు బాగుంటాయా?
తినేదానికి కూడా టేస్ట్ ఉండదు. ఇది ఇది నల్లకాయ బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, తినేదానికి కూడా బాగుంటుంది. అందుకే మార్కెట్లో కొంచెం దీని డిమాండ్ ఎక్కువ, అందుకని కాస్ట్. అయితే ఇప్పుడు సీజన్ పట్టించి కాయలు వస్తున్నాయి కాబట్టి కొంచెం రేటు తగ్గింది. ఏంటంటే కేజీ వందకు ఆరు కిలోల లెక్కన చేస్తున్నారు. మేము ఒక మూడు కేజీల కాయ, మూడున్నర కేజీల కాయ తీసుకెళ్తున్నాం.
తీసుకుంటా అంటే.
యాడ మా పనులు ఇప్పుడు గైని. NDN
ఆ.
మామూలుగా ఈ డిష్.
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite H D F C Bank.